జై జై గణేష.
గణేష్ మహారాజ్ కి జై.
గణపతి బప్పా మోరియా.
Thank you.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై జై గణేష.
Thank you madam.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
శ్రీరామ్. ఇక్కడ చూస్తున్నారు కదా ఇన్ని వినాయకుల్ని, మట్టితో చేసిన వినాయకుల్ని. ఈరోజు ఇక్కడ వీళ్ళు మొదలుపెట్టింది దేనికంటే, మనం వాడే ఆ రంగు వినాయకుల్ని తగ్గించడం కోసం మొదట వీళ్ళు దీన్ని మొదలుపెట్టారు. ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడడం వల్ల కొంతమందికి జీవనోపాధే కాదన్ను, బట్ దానివల్ల హాని పొందేది చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం నుంచైనా అట్లీస్ట్ ఇప్పుడైనా మారి ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మానేసి న్యాచురల్గా ఉన్న మట్టితో చేసిన వినాయకుల్ని వాడాలని మా Inner Wheel తరపు నుంచి మిమ్మల్ని మేము కోరుకుంటున్నాము. ఇది ఇది వాడడం వల్ల ఏంటంటే తర్వాత నిమజ్జనం చేసినా కూడా అది చాలా క్లియర్గా మట్టిలో కలిసిపోతుంది. దానివల్ల మనకి లైఫ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ పొల్యూషన్లో కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. కాబట్టి మీరందరూ దీన్ని వీటికి అందం ఉండదేమో అని అనుకుంటారేమో కానీ దేవుడు అనేవాడికి రంగు లేకపోయినా ఆయన ఏ రూపంలో ఉన్నా కూడా అందంగానే ఉంటారు. ఇంకొకటి, మీరు విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించడమే కాకుండా ఆ మిగతా వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా పూజలు పునస్కారాలు పెట్టండి, కానీ సినిమా పాటలు అవి పెట్టకండి. ఒకవేళ పెడితే భక్తి పాటలు పెట్ట పాటలు పెట్టండి, కానీ సినిమాకి సంబంధించిన పాటలు పెట్టి జీవ మన చెవుల్ని మీరు భ్రష్టు పట్టిస్తున్నారు. అది నెక్స్ట్ జనరేషన్స్ అది మంచిది కాదు. అట్లీస్ట్ ఈ సంవత్సరం నుంచి అయినా అది మారి పూజలు పునస్కారాలు ఆ ఆ విధంగా ఎంకరేజ్ చేయాలని Inner Wheel తరపు నుంచి మేము కోరుకుంటున్నాము.
Vinayaka Chavithi.
Happy Vinayaka Chavithi.
Happy Vinayaka Chavithi.
Happy Vinayaka Chavithi.
Happy Vinayaka Chavithi. Happy Vinayaka Chavithi. Happy Vinayaka Chavithi. Happy Vinayaka Chavithi.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి రథమల్లే మారలేదా? పలు జాతుల భిన్నత్వం కనిపిస్తున్నా, కలిసుంటూ ఏకత్వం బోధిస్తున్నా, ఎందుకు మాకీ హింసావాదం? ఏ